అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ టూరిజం కలిసి సద్దుల పండుగ వేడుక అంగరంగ వైభవంగా మన సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. చూడ్డానికి కన్నుల పండుగ ఉంది. ఒక్కసారి మీరు కూడా చూసేయండి. మన తెలంగాణకు గర్వకారణమైన బతుకమ్మ పండుగ ప్రపంచాన్ని ఆకట్టుకున్న వరల్డ్ గిన్నిస్ రికార్డ్ని స్థానాన్ని సంపాదించింది. ఈ వేడుకకి మరియు మినిస్టర్లు, ఆడ తెలంగాణ ఆడపడుచులు అందరూ కలిసి ఘనంగా ఈ సద్దుల బతుకమ్మ జరుపుకుంటున్నారు.
ఈ ఎప్పటికప్పుడు గత రెండు మా జూపల్లి కృష్ణారావు గారికి
ఈరోజు తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ఆడపడుచులు ఒక చరిత్ర సృష్టించారు. ఏ విధంగా అయితే తెలంగాణ సాధన కోసమై ఆడబిడ్డలు బిడ్డలు తమ వంతు ఉద్యమాన్ని నడిపించారో, అదేవిధంగా ఈరోజు అరవై మూడు పాయింట్ లెవెన్ ఫీట్స్ హైట్ ఉన్న బతుకమ్మను పేర్చి ఈరోజు అన్ని పువ్వులతో ఇక్కడ అంగరంగ వైభవంగా మీరు చూస్తూనే ఉంటారు. ఆ పువ్వులు గిన్నిస్ రికార్డులో ఎక్కడం జరిగింది. మొదటి గిన్నిస్ రికార్డ్ అది.
తెలంగాణ బిడ్డల పండుగ బతుకమ్మ. ఇది పూల పండుగ, నవధాన్యాల పండుగ. ఈరోజు గిన్నిస్ రికార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందమ్మా. We today we broke two records. ఒకటేమో పూలది height, and another thing is with thirteen hundred, అంటే లాస్ట్ టైం ఫోర్ సెవెంటీ పీపుల్తో ఆడిన బతుకమ్మ ఈసారి థర్టీన్ ఫిఫ్టీ ఫోర్ మందితో ఈరోజు గిన్నిస్ బుక్లో ఎక్కడం చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం. మన మన బతుకమ్మకి ఇవాళ Guinness Book of World Record రావడం, అది గ్రామీణ ప్రాంత మహిళలందరూ కూడా ఎంతో భక్తితో, శ్రద్ధతో, క్రమశిక్షణతో ఆడి మన సంస్కృతి, మన ఆట పాట, మన జీవనాన్ని ఇవాళ ప్రపంచానికి చూపించే విధంగా క్రమశిక్షణ ఆడిరు. మహిళలందరికీ శుభాకాంక్షలు.
సో ఇప్పుడు మనతో పాటు తెలంగాణ ఆడపడుచులు అయితే అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా బతుకమ్మ అయితే ఆడుతున్నారు. నమస్తే అండి.
సూపర్. చాలా చాలా ఆనందంగా ఉంది. మన తెలంగాణ ఇంకా మామూలుగా ఉండదు. బతుకమ్మ మనం గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించామంటే మామూలు మాట కాదు ఇది. జై గోపాల్ కన్నా అంతే.
Bathukamma Bathukamma ఉయ్యాలో, సద్దాల బతుకమ్మ ఉయ్యాలో, బలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
మన తెలంగాణలో మొట్టమొదటిసారి బతుకమ్మకి అఫీషియల్.
ప్రస్తుతం మనం వరల్డ్ టాలెస్ట్ బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన సరూర్ నగర్ స్టేడియంలోనైతే ప్రతిష్ఠించారు. దీనికి వరల్డ్ గిన్నిస్ రికార్డ్ అయితే సంపాదించింది. సిక్స్టీ త్రీ ఫీట్స్లో మన తెలంగాణ ఆడపడుచులందరూ డ్యాన్స్ చేసుకుంటా ఎంత అంగరంగ వైభవంగానైతే సూపర్ హిట్తో మనకి టూ రికార్డ్స్ అయితే సంపాదించుకున్నారు. తెలంగాణకి ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. So do like, share and subscribe. Thank you for watching this video. Cameraman యాదగిరితో reporter Sudha.